ఈ G+1 semi commercial house కేవలం 60 లక్షలు మాత్రమే అండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to our channel. ఇది మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న హౌస్ అండి. 100% వాస్తు ఇంకా 100% క్లియర్ టైటిల్తో అయితే కట్టడం జరిగింది. అండ్ ఇది మనకి బిల్డర్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. మీరు కింద చూసుకున్నట్లయితే మనకు ఒక షాప్ షట్టర్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దాని పక్కనే ఇంకో సింగిల్ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. కావాలంటే మీరు రెండు కలిపి రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదా రెండు సపరేట్ సపరేట్ కూడా మీరు రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. మధ్యలో ఒక పార్టీషన్ డోర్ అయితే వచ్చిందండి. ఇంటి ముందు మీరు చూస్తున్నారు కదండి, అది వచ్చేసి మనకి 60 ఫీట్ రోడ్ అండి. సో మనకి చాలా స్పేషియస్ పార్కింగ్ ప్లేస్ అయితే రావడం జరిగింది. ఈజీగా మీరు రెండు కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అండ్ మీకు దీంట్లో సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేయడం అయితే జరిగిందండి. ఇంటి కన్స్ట్రక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి ఈ డోర్ అయితే మనకి షాప్ షట్టర్ అనమాట. అండ్ దీని పక్కనే మనకి ఇంకో సింగిల్ రూమ్ అయితే ఉంది, దానికి కూడా సపరేట్ డోర్ అయితే ఉంది. అండ్ రెండు కలిపి కూడా ఉన్నాయి. మీకు ఈజీగా రెంటల్ ఇన్కమ్ అయితే దాదాపు ఒక 7 నుండి 8,000 అయితే వస్తుందని చెప్పుకోవచ్చు అండి. సో ఈ రెండు వాటికి కామన్ బాత్రూమ్ అయితే స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. మీకు దీనిపైన దాదాపు 75% వరకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఈ రెండు మనకి ఈస్ట్ వెస్ట్ మెయిన్ డోర్స్ అనమాట కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే. ఇక మనకి స్టెప్స్ కూడా నార్మల్ సైజులో అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అండ్ ఇది మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న వెంచర్ అండి. దీని లొకేషన్ వచ్చేసి మనకి కాచవాన్ సింగారం దగ్గరలో అయితే ఉంటుంది. కాచవాన్ సింగారం ఎక్కడ ఉంటుందంటే మనకి ఉప్పల్ మెట్రో నుండి దాదాపు మనకి 8 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి మెట్రో స్టేషన్ నుండి. అండ్ ఫిర్యాదుగూడ కమాన్ నుండి మనకి దాదాపు 6 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి 2 BHK అండి. కింద మనకి రెండు ఏవైతే ఉన్నాయో కింద మనకి రెండు రూమ్స్ అనేది ఇచ్చేయడం జరిగింది. అండ్ పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి 2 BHK ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి main door. So main door వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఉందండి. సో ఇది వచ్చేసి మనకి హాల్ అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో అండ్ చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే ఇల్లు అనేది మనకి ఈజీగా సూటబుల్ అవుతుంది. ఇది మనకి మొత్తం 67 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. 67 గజాల్లో కట్టిన హౌస్ అండి. చిన్న బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇది మనకి చూడొచ్చు, చుట్టుపక్కల హౌసెస్ కూడా చాలా అయితే ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ బస్ స్టాప్కి కూడా వాకబుల్ డిస్టెన్స్ అయితే చెప్పుకోవచ్చు అండి. దాదాపు ఎవ్రీ 20 మినిట్స్కి ఒక ఆర్టీసీ బస్ అయితే వస్తుంది ఈ ఏరియాకి. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనకి ఆ రెండు వాటిల్లో మనకి ఒకటే కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకి 67 స్క్వేర్ యార్డ్స్లో 2 BHK ఇచ్చారు కాబట్టి ఒక కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బాత్రూమ్ అయితే ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఇంకో బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ 2 BHK house అండి ఫస్ట్ ఫ్లోర్లో. మీకు రెంట్స్ అయితే దాదాపు మనకి 7 నుండి 8,000 మధ్యలో రెంట్స్ అయితే వస్తాయండి. అండ్ మీకు టెర్రస్ పైన కూడా చూపిస్తాను, డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. 67 గజాల్లో ఉన్న సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. 100% వాస్తు ఇంకా క్లియర్ టైటిల్ అయితే ఉంది. దాదాపు 75% వరకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. 60 lakhs అయితే చెప్తున్నారు. 67 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న హౌస్ అండి ఇది.
అండ్ దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్కి ఆల్రెడీ 98,000 సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయ్యారు. ఇట్లాంటి తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చే హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇట్లాంటి తక్కువ బడ్జెట్లో వచ్చే హౌసెస్ అస్సలు మిస్ అవ్వకుండా ఉంటారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. And thank you for watching this video. చూడొచ్చు మీరు చుట్టుపక్కల వెంచర్ అయితే మొత్తం చూసుకోవచ్చు. ఇది మొత్తం మనకి HMDA layout అండి. సో మనకి 100% క్లియర్ అయితే అండ్ లీగల్గా అయితే ఉంటుంది. సో మీకోసం నేను రెండు సజెస్టెడ్ వీడియోస్ అయితే ఇస్తున్నాను, చూడండి. అవి కూడా మన ఛానల్లో. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.